హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వచ్చి, శారద ఎవరు ఏమనుకున్నా సరే మన ఇద్దరం దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిద్దాం. అలా దగ్గరుండి మనం పెళ్లి జరిపిస్తే పెళ్లిలో ఎవరు మన గురించి తప్పుగా మాట్లాడుకోరు అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారదతో అనగానే, అలా అనుకోకుండా ఉండాలి అంటే దానికి ఇంకొక దారి కూడా ఉందండి అని చెప్పేసి శారద అంటుంది. అంటే నన్ను పెళ్లిలో లేకుండా వెళ్ళిపోమని చెప్తున్నావా శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో నేనెందుకు అలా అంటానండి, మీరు భూమికి మేనమామ, మీరు ఖచ్చితంగా పెళ్లిలో ఉండాలి అని శారద చెప్పడంతో, మరి ఇంకేం దారుందే శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో ఇక శారద అయితే, మనం విడాకులు తీసుకుందామండి, మనం విడాకులు తీసుకుంటే పెళ్లిలో ఎవరు కూడా మన గురించి తప్పుగా అనుకోరు అని చెప్పేసి ఇక శారద కృష్ణప్రసాద్కు చెప్పి అలా గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క భూమి గగన్ ఇద్దరు కూడా ఒకే గదిలో ఉంటారు. ఇక భూమి చీరకట్టులో ఉన్న అందాన్ని చూసి ఇక గగన్ అయితే అలా భూమిని చూసి ఎంతగానో మురిసిపోతూ ఆనందంగా ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.